ఎట్లా చూసుకోవచ్చు అంటే ఆడవాళ్ళకి వస్త్రధారణ మంచిగా ఉండాలని చెప్పి చెప్పడంపై కూడా చాలా వరకు కూడా పోరాడారు. అలాగే కొన్ని ఛానళ్ళు కూడా ఆ వీడియోని కూడా చూపించారు. అయితే వీటన్నిటిపై కూడా కంప్లైంట్ ఇవ్వడం కూడా చూస్తున్నాం. అనసూయ కూడా కంప్లైంట్ ఇచ్చి కొంతమందిని కూడా పోలీస్ స్టేషన్ వరకు కూడా తీసుకొచ్చారు, నోటీస్ కూడా ఇస్తున్నారు పోలీసులు. ఎట్లా చూసుకోవచ్చు?
ఇది ఇప్పుడు స్త్రీ జాతి సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు అనమాట ఈ రోజు. ఒక స్త్రీగా స్త్రీ స్థానంలో ఉండి, అమ్మ స్థానంలో ఉండి మన అనసూయ గారు ఆ ఒక ఆడమనిషి దాని కాళ్ళ మీద అది తను నిలబడాలంటే ఎంత కష్టం ఫేస్ చేసిన దాని అర్థం తెలిసిన వ్యక్తి మరి ఈ రోజుకి ఎందుకు ఇంత దిగజారిందో ఒక తల్లిగా నేను సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు అనమాట ఈ రోజు. సంజయ్ రెడ్డి గారి మీద కేసు పెట్టిందంటే ఎందుకు, దేని గురించి? స్త్రీగా వద్దు తల్లి, నీ గౌరవం నువ్వు కాపాడు, కాపాడుకోమనే కదా. ఇప్పుడు ఆమె గౌరవం అయినా నా గౌరవం గౌరవం అయినా స్త్రీగా మన గౌరవాన్ని మనం కాపాడుకుందాం. ఆ ఇప్పి చూపించడంలో ఏముంది దాంట్లో సరదా, దానివల్ల ఏముంది? ఇప్పుడు నీకు ఎన్ని బ్యాడ్ కామెంట్లు. ఇప్పుడు ఆయన ఎవరు, శర్మారెడ్డి శర్మ గారా ఎవరు ఆయన? ఆయన శర్మ గారు ఆయన ఒక ఆయన మాట్లాడుతుండు కదా, నేను అనసూయ ఫ్యాన్ అని, ఎంత సభ్యంగా మాట్లాడుతుంది తల్లి, నీ మీద సంపాదించుకుంటుంది తల్లి, ఒక స్త్రీని అవమానించుకుంటూ మాట్లాడుతుంది తల్లి, నీకు ఎందుకు అర్థం కావట్లేదు అనసూయ గారికి? అసలు నాకు అర్థం కావట్లేదు. ఆ నీ ఎంత గుడ్డ పేలుకులు పెట్టి నువ్వు నీ గురించి నువ్వు అసభ్యకరంగా చేసుకుంటున్నావు. ఇంకా మరిచిపోయిన విషయాన్ని మళ్ళీ లేవలేదు నువ్వు కేసు పెట్టి, దీనివల్ల ఉపయోగం ఏముంది? స్త్రీ జాతి సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజే కానీ ఏమైనా ఉపయోగం ఉందా?
అంటే కావాలని చెప్పి అనసూయ అనే టార్గెట్ చేస్తున్నా అని చెప్పి కూడా అంటున్నది కదా, ఎట్లా చూసుకోవచ్చు దీనిపై మీ స్పందన ఏంటి?
కావాలని అనసూయ గారిని అసలు ఎవరు టార్గెట్ చేయట్లే, ఆమె అంతటికి ఆమె వచ్చింది, ఆమె ఆమె వచ్చింది, బయటకు వచ్చింది.
ఆమె ఆమె బయటికి వెళ్ళింది, ఎవరు రాలే.
ఇప్పుడు శివాజీ గారు ఏం మాట్లాడిండ్రు? ఒక స్త్రీ ఎవరు, ఒక హీరోయిన్ నీతు అగర్వాలా ఎవరు ఆమె? ఆమె బట్టలు కొద్ది కొద్ది బట్టలు వేసుకొని రావటం వల్ల దానివల్ల ఏమైందంటే జనం చుట్టూ ఉన్న క్రౌడ్ ఎగబడరు. కొంచెంగానే నిర్లక్ష్యం అయితే ఆమె సిగ్గుతో చచ్చిపోవాల్సింది రోజు ఆ రోజు. అందుకని ఆ విషయం దృష్టిలో పెట్టుకొని ఆడవాళ్ళకి ఆయన ఏం చెప్పిండు, స్మూత్ గా చెప్పిండు, అంత ఏం చెప్పలే, ఆమె పేరు కూడా కాలేదు. ఆమె అనవసరంగా వచ్చింది కదా, మరి ఆమె రావాల్సిన అవసరం ఏముంది?
అంటే స్త్రీ జాతి గురించి ప్రశ్నించడానికి వచ్చిన అని చెప్పి కూడా అంటుంది. స్త్రీ జాతికి స్వేచ్ఛ అనేది హరిస్తున్నారు వీళ్ళందరూ అని చెప్పి నేను మాట్లాడడం జరిగిందని చెప్పి అంటారు.
స్త్రీ జాతి గురించి ఆ రకంగా కాదు ప్రశ్నించాల్సింది, ఇప్పుడు ప్రశ్నించాలన్నమాట. ఎందుకంటే ఆడవాళ్ళ మీద ఇప్పుడు ఇప్పుడు నువ్వు పెట్టినావు చూడు కేసు, ఇప్పుడు నువ్వే పెట్టినావు అమ్మా మన లేడీస్ మీద, మన లేడీస్ గురించి, మన సాంప్రదాయం గురించి, మన కట్టుబట్టు గురించి, మన గౌరవం గురించి మాట్లాడేందుకు నువ్వే పెట్టినావు. ఇదే ఏరియా వాళ్ళు ఎవరైనా పెడితే నువ్వు కూడా మాతో కలిసి పోరాటానికి రావాలి, నీ మీద ఎవరైనా పెడితే నీతో కలిసి నీకు పోరాటం చేయడానికి మేము వస్తాం. కానీ మీరే ఇంత బట్టల కోసం మీరు కేసులు పెడితే ఏమన్నా ఉపయోగం ఉందమ్మా? మన స్త్రీ జాతిని మంట కలుపుకోవటమే కానీ అసలు ఇంత బట్టల్లో ఏముంది తల్లి స్వేచ్ఛ? అనసూయ గారికి అసలు ఎక్కడ పోతుందో మైండ్ నాకు అర్థం కావట్లే. సమాజానికి భ్రష్టు నేర్పిస్తుంది అంతే అనసూయ గారు, ఇంకా దిగజారిపోతుంది ఆమె కర్మ. ఆమె ముందు ముందు అనబగే తప్పదని తల్లిగా నేను చెబుతున్నా. ఇంకెంతకాడికి ఇంకా దిగజారితే ఆమె ఆమె చేతులారా ఆమె ఇప్పుడు వెనకటికి ఒక హీరోయిన్ చెప్పింది, పాతకాల హీరోయిన్ లక్ష్మి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పిందంట, ఎవరు చెయ్యి వాళ్ళకే భస్మాసురుడు అని. ఇప్పుడు ఆమె చెయ్యి ఆమె నెత్తి మీద పెట్టుకొని ఆమె భస్మాసురుడు అవుతుంది. అందువల్ల ఆమెకు వచ్చే ఉపయోగం ఏం లేదు, ఇంకా నష్టమే జరుగుద్ది కానీ ఆమెకు లాభం ఏమీ జరగదు. ఎందుకు దీనివల్ల మంచి విషయం కోసం కొట్లాడితే ఆమె తరపున మా మాలాంటి వాళ్ళం సపోర్ట్ చేస్తాం. ఈ ఇంత పేలకల కోసం కొట్లాడితే ఉపయోగం ఏముంది? రేపు ఆమె కొడుకులకి ఆమె ఏమి నేర్పుతుంది? ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఆమె భర్త కంటే ఎలా తెలుగు రాదు, ఏమో తెలుగు ఆమె కదా, ఆ స్వచ్ఛమైన బ్రాహ్మణ కులంలో పుట్టిందంట. ఎందుకు ఏమైతే చేస్తుంది అర్థం కావట్లేదు అనమాట మన అనసూయ గారు. ఈ సభ్య సమాజానికి నువ్వు మంచి మెసేజ్ ఒక స్త్రీగా అందియాలనుకుంటే దయచేసి నువ్వు మారాలని నేను కోరుకుంటున్నాను.
అంటే అందరికి కూడా ఒకవేళ నేను నగ్నంగా వచ్చి నిలబడ్డా కానీ మగజాతి అనేది ఆ, చూపు అనేది వంకర ఉండకూడదు, వాళ్ళ దృష్టి అనేది మంచిగా ఉంటే అందరూ కూడా మంచిగా ఉంటారని చెప్పి కూడా ఆ, వ్యాఖ్యలు అయితే చేశారు కదా, దీనిపై మీ స్పందన ఏంటి?
దయచేసి మనం శుభ్రంగా ఇప్పేసుకొని కూర్చొని మగజాతులు జంతువులు అంటాం, అది దుర్మార్గమైన ఆలోచన తల్లి. ఇప్పుడు ఒక రెండేళ్ల తల్లి, ఇప్పుడు రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఎచ్చలు విడిగా రన్ అవుతుంది. నువ్వు ఒకసారి చూడకపోతే చూడు ఆమె ఏమి ఇప్పేసుకుందని. అంత అసభ్యకరంగా ఆ బంగారం అసలు జీవితం ఆ పాపది, పాప జీవితాన్ని సిరివేసిండు ఆ దుర్మార్గుడు. అట్టాటి మృగాలు ఉన్నారు తల్లి ఇప్పుడు దేశంలో. ఏమి ఇప్పేసుకోకపోతేనే రెండేళ్ల పిల్లకి ఏం సెక్స్ ఫీలింగ్స్ కావాలి తల్లి. ఇప్పుడు నువ్వు ఇన్నేళ్ళ వయసు మీద, యాభై ఏళ్ళ వయసు మీద నువ్వు ఇంత పేలకి కట్టుకొని నేను అంత ఇప్పేసుకొని ఉన్నా కూడా నన్ను చూసుకుంటుండాలి కానీ వాళ్ళకి సెక్స్ ఫీలింగ్స్ కలగకూడదు, వాళ్ళకి ఏం కాకూడదు అంటే నువ్వేం నేర్పిస్తున్నావు స్త్రీగా. అందుకని నువ్వు ఇంకా ఏం మాట్లాడినా కూడా నేను ఇదే మాట మాట్లాడతాను. దయచేసి నువ్వు ఆలోచన, నీ ఆలోచన దుర్మార్గమైన ఆలోచన, స్త్రీ పట్ల ఇది హక్కు కాదు, ఇది పోరాటం కానే కాదు. అందుకని దయచేసి నువ్వు మారాల మారాల. నువ్వు అనసూయ అని గొప్ప పేరు పెట్టుకున్నావు. అనసూయ అంటే మామూలు విషయం కాదు తల్లి, ఆ చరిత్ర తెలుసుకోను. గొప్ప పేరు పెట్టుకుని ఎందుకు ఇంకా దిగజారుతున్నావో సమాజానికి నువ్వు మంచి మెసేజ్ ఇవ్వాలి నీ ద్వారా. కానీ నువ్వు పడ్డ కష్టం వివరించు. నేను ఇండస్ట్రీలోకి వచ్చినందుకు ఆడపిల్లగా నా కాలం మీద నేను నిలదొక్కుకోవడానికి నేను ఎన్నో కష్టాలు పడ్డానని నువ్వు ఎదిగిన తర్వాత, నువ్వు సంపాదించుకున్న తర్వాత నీ కష్టం వివరించు సాటి మహిళకి, అది సరిపోద్ది. కానీ ఇంత పేలక కోసం నువ్వు కొట్లాడుతున్నావు అసలు ధర్మమే కాదు. అందుకని నీకు శూర్పణ అని పేరు పెడితే సరిపోద్దేమని నా అభిప్రాయం. అందుకని దయచేసి నువ్వు మారాలని నేను కోరుకుంటున్నా.
అంటే ఈ కేసుపై ఏం చెప్తారు? అంటే పోలీసులు ఏమన్నారు, ఎప్పుడు ఎప్పుడు రమ్మని చెప్పారు, ఎలాంటి ఆ, నియమ నిబంధనలు పెట్టారు దీనిపై?
దానిపైన సంజయ్ రెడ్డి గారు పోయింది లోపలికి, అందరిని రానిలేదు, ఆ మాట్లాడుతుంది దానిపైన.
ఆ.
అయినా ఏం ఏమైతే ఏం కాదు, స్త్రీ గురించే కదా మాట్లాడి, తప్పే ఉంది. ఇప్పుడు నీ హక్కు నువ్వు చెప్పి, నువ్వు ఇప్పుడు అనసూయ గారు హక్కు ఆమె హక్కు, ఇది నా హక్కు అని ఆమె చెప్పింది. స్త్రీగా మరి మా హక్కులు మాకుంటాయి కదా, మేము కూడా స్పందించాలి కదా, చెప్పాలి కదా.
అంటే ఒక చిన్న ప్రెస్ మీట్ లో కూడా అనసూయ గారు కూడా ప్రెస్ మీట్ జరుగుతున్న సమయంలో కూడా ఆమెని జూమ్ కాల్ లో తీసుకోవడం జరిగింది. జూమ్ కాల్ తీసుకున్నాక నేను ప్రశ్నిస్తుంటే, స్త్రీల గురించి ప్రశ్నించి మాట్లాడుతుంటే కూడా నన్ను ఇలా దూషిస్తున్నారు, అందరు నా మీద పడుతున్నారు అని చెప్పి కన్నీళ్లు పెట్టడం కూడా జరిగింది. అంటే ఒక స్త్రీగా మీరు ఏం చెప్తారు?
స్త్రీగా అంటే ఆమె మంచి మాట్లాడితే ఆమె సపోర్ట్, నేను ఎప్పటికీ ఆమె సపోర్ట్ ఉంటా. ఇట్ట ఈ రకంగా మాట్లాడి, ఇట్ట అసభ్యకరంగా మాట్లాడి నాకు సపోర్ట్ ఉండాలంటే ఏ స్త్రీ నేగా కాదు, ఏ స్త్రీ ఉండదు. ఇప్పుడు సంజయ్ రెడ్డి గారికి సపోర్ట్ వచ్చినమంటే ఎందుకు ఆమె బాగా మాట్లాడింది కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఏం
అంటే ఆమె కూడా బూతులు మాట్లాడారని చెప్పి కూడా అంటున్నారు కదా.
బూతులు ఎక్కడ మాట్లాడింది? కాకపోతే ఆమె లాంగ్వేజ్ అట్టుంది అంతే. కొంతమంది ఏమో మెత్తగా మాట్లాడతారు, కొంతమంది ఏమో చెప్పుతో కొట్టినట్టు సమాధానం చేస్తారు, అట్టుంది అనమాట వ్యవహారం.
ఓకే,
అంతేగాని ఏం లేదు. ఇప్పుడు ఏం ఆలోచనకి ఆమె ఆలోచనకి చాలా తేడా ఉంది. ఇప్పుడు మన అనసూయ గారు ఇప్పటికైనా మార్చుకోవాలి. ఇప్పుడు ఇంతమంది మీడియా మిత్రుల మీద, ఆ ఇంతమంది మహిళల మీద మాట్లాడిన వాళ్ళందరి మీద కేసు పెడుతుంది. ఇప్పుడు శివాజీ గారు పాప ఆయన అసలు మీ పేరే తేలేదు, ఆయన్ని కమిషన్ చేసుకొచ్చింది, ఇప్పుడు స్త్రీని తీసుకొచ్చింది. దీనివల్ల ఆమె సిగ్గే పోద్దని నేను చెబుతాను.
అంటే మీడియా వాళ్ళని కూడా అందులో లిస్ట్ లో కూడా చేర్చడం జరిగింది. అంటే ఏం చెప్తారు మీరు?
అవును, మీడియా వాళ్ళని కూడా పెట్టారు. నేను పోతే అన్నారు కదా, నీ మీద పెట్టారమ్మా కేసు, మా మీద పెట్టారు, ఎందుకు ఆమె గొడవ వదిలేద్దామని అంతటితో వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు లేపింది అనమాట. ఎందుకంటే ఆమె అంతటా ఆమె ఆమె చేతిలో ఆమె చేసుకుంటుంది, మళ్ళీ కేసు పెట్టి. దీనివల్ల ఉపయోగం ఏముంది? ఆ సిగ్గే పోద్ది. ఇప్పుడు అనసూయ గారు సిగ్గే పోద్ది, కానీ దీనివల్ల ఏం కాదు. ఇప్పుడు యావత్ ప్రపంచం రెండు రాష్ట్రాలు మహిళలు దీన్ని దీని మీద స్పందిస్తున్నారు, ఇప్పుడు మగవాళ్ళు కూడా స్పందిస్తున్నారు. ఆ ఒక్కటి ఎంతకని పోరాటం చేస్తుంది? డబ్బు ఉన్నా కూడా, ఎన్ని కట్టలు ఉన్నా కూడా, ఎన్ని కట్టలు ఎంతమందికి విసిరేస్తుంది చెప్పు. ఇప్పుడు సమాజం బయటకు వెళితే ఇంతమందిని ఎవరు తట్టుకుంటారు? తట్టుకోలేకరా? కాసేపు ఇప్పుడు ఆఫీసులోనే నిలబడి నీళ్ళ ఏం కాదమ్మా మీ సంజారెడ్డి గారికి ఫోన్ ఫోన్ అని అంటారు.
మీరు పోలీసులు అంటున్నారా?
వాళ్ళే అంటారు. అందుకని ఇది జీవిత సత్యాన్ని తెలుసుకో తల్లి అనసూయ, నువ్వు లేడీస్వే కాబట్టి, నువ్వు నా బిడ్డ లాంటి దానివే కాబట్టి ఈ కేసును వాపస్ తీసుకో, వద్దు ఇంకా స్త్రీ జాతిని దిగజార్చొద్దు ఇంత పేలకల కోసం.
అంటే కాంప్రమైజ్ అవ్వాలని చెప్తున్నారా మీరు?
అవును,
ఎందుకు కాంప్రమైజ్ అంటే మీ మీ సైడ్ తప్పు ఉందా? తప్పు ఉందా?
తప్పు అసలు ఎందుకుంది? ఆమె స్త్రీ కాబట్టి ఆమె ఇంకా భ్రష్టు పట్టొద్దని తప్పు కాదు. ఇప్పుకోమన్న దానికి కప్పుకోమన్న దానికి అసలు తప్పే ఉండదు. ఇప్పుడు ఇంకా ఇప్పుకొని తిరుగమ్మా అని అంటే తప్పు, కానీ కప్పుకొని తిరుగమ్మా అంటే తప్పు ఎందుకు అయింది? ఎందుకు అయింది?
మరి ఎందుకు కాంప్రమైజ్?
కాంప్రమైజ్ అంటే ఆ స్త్రీయే కదా, ఎందుకు ఎందుకు ఉపయోగం ఉంది? ఇప్పుడు స్త్రీ స్త్రీని కొట్టుకుంటే ఏముంది? ఆడదానికి ఆడితే శత్రువు అని అంటే ఏమన్నా ఉందా? ఇప్పుడు ఒక మగవాళ్ళుగా ఎవరన్నా తిరగబడి మన హక్కుల్ని మన స్వేచ్ఛని హరించితే మనం తిరగబడాలి, కానీ మనం ఇంత పేలకలు కాడు కొట్టుకుంటే ఏముంది? స్త్రీ జాతి సిగ్గుతో తలదించుకోవాలి. కానీ ఇప్పుడు మా సిగ్గే పోద్ది కానీ మీ సిగ్గే ఏమన్నా పోతా? ఇప్పుడు మేము మేము కొట్టుకుంటే మా సిగ్గు పోద్ది కానీ మీ సిగ్గు ఏం పోదు కదా. అందుకని దయచేసి ఆమెకు నేను చెబుతున్నా.
Okay, thank you.